హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. కాబట్టి ఏసయ్యకే మహిమ, ఏసయ్యకే ఘనత చెల్లిస్తున్నాను. ఉదయకాలం సమయంలో ప్రభువు మనల్ని క్షేమంగా భద్రపరిచినందుకు ఆయనకు ఎంతైనా కృతజ్ఞులమై ఉన్నాము. అలా భావించిన వాళ్ళు ప్రభువుకు స్తోత్రం చెల్లించండి. ప్రభువుకే మహిమ, ప్రభువుకే ఘనత చెల్లిస్తున్నాను నేనైతే. ముందుగా భారతీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు. ప్రభు మిమ్మల్ని కాచి కాపాడును గాక. మరియు shalom. ప్రభు మనందరికీ సమాధానము కలుగజేయును గాక. ఈ దినమందు ఆయన కృప, ఆయన సన్నిధి మనతో ఉంచునుగాక అండి. సరే ఫ్రెండ్స్, ప్రభు వాగ్దానం చదివి వినిపిస్తాను. ఆత్మ విషయమై దీనులైన వాళ్ళు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నేను మళ్ళీ చదువుతున్నానండి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మంచి వాగ్దానము చదివాను కదా ఫ్రెండ్స్. మరి ఇది ప్రభువు నాకు ఇచ్చిన వాగ్దానం, ప్రభువు నాకు అనుగ్రహించిన వాగ్దానము. మరి మీకు కూడా ప్రభువు అనుగ్రహించి ఉన్నాడు. ఈరోజు మీకు మీకు జరగబో కార్యములను, క్రియలను మీకు వాగ్దానం రూపంలో తెలియజేవాడై ఉన్నాడు యేసయ్య. కాబట్టి వాగ్దానం చదవండి. ప్రభువుకు ప్రార్థించిన వా ప్రార్థించని వారు ప్రభువుకు మొదటి గడియను అంటే లేవగానే ప్రభువుకు కృతజ్ఞతలు చెప్పని వారు ఎవరైనా ఉన్న ఇంకా ఉన్నట్లయితే ప్రభువుకు కృతజ్ఞతలు చెప్పండి. ఆయన నామాన్ని ఘనపరచండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓపిక ఉండి వీడియో ఎండింగ్ వరకు చూస్తున్న వారిని ప్రభువు కాచి కాపాడును గాక, ఆశీర్వదించును గాక. భారతి ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో ఎండింగ్ వరకు చూసే సహనము, శక్తిని, సామర్థ్యతను ప్రభువు మీకు అనుగ్రహించాలని కోరుతున్నానండి. వీడియోస్ మీకు నచ్చినట్లయితే, ప్రభువు మిమ్మల్ని దర్శించినట్లయితే, ప్రభువు మీతో మాట్లాడినట్లయితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రేమను ప్ర ప్రభువు పట్ల మీ ప్రేమను తెలియచేయండి. సరే ఫ్రెండ్స్, ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్న వారందరికీ గాడ్ బ్లెస్ you అండి. ఈరోజు మరి కొత్త పనులు స్టార్ట్ చేసేవాళ్ళు, నూతనమైన కార్యములు స్టార్ట్ చేసేవాళ్ళు, నూతనమైన వాహనములు కొనుక్కునేవారు, ప్రపంచమంతా ఏదైనా మంచిగా సంతోషంతో మనుషులు వారి కోసము చేస్తున్న ప్రయత్నములు ఏమైనా ఉన్నట్లయితే ప్రభువు వారిని కనిపెట్టునుగాక, వారిని ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక అండి. నా ఛానల్ తరపు నుంచి అయితే నేను కోరుతున్నాను. నా సబ్స్క్రైబర్స్ అయిన వాళ్ళందరూ కూడా కోరుతున్నారని భావిస్తున్నానండి.
ఇతరులకు మంచి జరగాలి, మేలు జరగాలని కోరుకోవడంలో అది మనము వెల ఇచ్చి చేసేది కాదు కదా, మనసుతో కోరుకోవడమే కాబట్టి తప్పకుండా కోరుకుంటున్నారని నేను భావిస్తున్నానండి. ప్రభు మిమ్మల్ని కనిపెట్టునుగాక. వీడియోస్ ద్వారా యేసయ్య మీతో ఎవరితోనైనా మాట్లాడాలని కోరుతున్నాను. వీడియో చూసే అవకాశము ఎంతమందికి వచ్చిందో నాకైతే తెలియదు. వీడియో చూస్తున్న వారిని ప్రభు కా అదేమంటారు, ప్రభు గద్దించును గాక, ప్రభు మాట్లాడును గాక, ప్రభువుని గురించి తెలియని వారు తెలుసుకుందురు గాక. ప్రార్థనా భారం కలిగి ఉన్నవారు ఇంకా ఎంతోమంది ఉన్న ఉన్నారు. ప్రార్థనా భారం కలిగి ఉన్న వాళ్ళు మరి ప్రార్థించండి. ప్రభువుని గురించి చేయ చేయాలి అనేసి ఎంతమందికి తాపత్రయం ఉందో, ప్రభువుని గురించి ఇతరులు నమ్ముకోవాలి, ప్రభువును మార్గంలో రావాలి అని ఎంతమందికి ఆశ కలిగి ఉన్నారు. అందరి ఆశలను ప్రభువు నెరవేర్చునుగాక, ప్రభువుని గురించిన ఆశలను నెరవేర్చునుగాక. ప్రభువుకు వ్యతిరేకమైన క్రియలు కాదు, ప్రభువుకు సమ్మతమైన క్రియలను గురించి నేను తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మరి ఆయుష్తో ఆరోగ్యంతో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభు మరి ఇంకాను రెట్టింపు చేయాలని కోరుకుందాము. మరి ఆసుపత్రిలో ఉంటున్న వారికి కూడా ప్రభు ఆయన జీవపు ఊటను దయచేయాలని అయితే నేనైతే కోరుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా మనము ప్రే టాపిక్ చెప్పలేదు కదా, ప్రే టాపిక్ వెళ్దాము. మీతో మా సమయం గడపడం ప్రభు ప్రభు నాకు ఇచ్చిన వరము. మరి ప్రభు కోసము నేను సాక్ష్యం ప్రతిరోజు సాక్ష్యం చెప్పడం చాలా సంతోషం. కానీ ప్రతిరోజు అవకాశం వస్తుందో సాతాను దొంగిలిస్తుందో అనే దిగులు నాకు. ఆ దిగులుని ప్రభు పారదోల వేయాలని, పారిపోగొట్టాలని నేనైతే కోరుతున్నాను. ప్రే టాపిక్ అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలు ప్రభునందు నిద్రి నిద్రించి ఉంటారు. ఇప్పుడు దావీదు విషయంలో, దావీదు చేసిన తప్పుల విషయంలో ఆయన కుమారుడు చనిపోతాడు కదా. చనిపోయినప్పుడు ఆయన చనిపోకముందు నా కుమారుడు ఎలా ఉంటాడో ఏమవుతాడో అనేసి ప్రభు దగ్గర నా కుమారుని కనిపెట్టు, నా కుమారుణ్ణి కనిపెట్టు అనేసి ప్రార్థన చేస్తాడు కదా. ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడే ఉపవాసం ఉంటాడు, ప్రార్థన చేస్తూనే ఉంటాడు, కన్నీటిని విడుస్తాడు, పశ్చాత్తాపడతాడు. ఏమంటారు అది పశ్చాత్తాపడతాడు, ఇంకా ప్రాధేయపడతాడు కదా, ఇవన్నీ చేస్తాడు. చేసినప్పుడు ప్రభు ప్రభు ఆ కుమారుణ్ణి తీసుకుంటాడు. ని ప్రభువునందు నిద్రిస్తాడు కుమారుడు, చిన్న బాలుడు కదా. మనం దావీదుని గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు చదివినప్పుడు మీకు కనిపిస్తుంది బైబిల్లందు. చదవాలని ఆశ ఉన్న వాళ్ళు తెలుసుకో, ఇది ఏంటి స్టోరీ అని తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు తెలుసుకొని ఉండండి ప్రభువుని గురించి. అంటే వారి జీవితాల్లో, దావీదు జీవితంలో ఎన్ని కార్యములు చేశారు, అసలు ఏమి మంచి చేశాడు, ఏమి చెడు చేశాడు తెలుసుకోవాలని ఉంటే బైబిల్ చదివితే తెలుస్తుంది ఫ్రెండ్స్. మరి ఆయన ప్రభువునందు ఆ చిన్న బాలుడు కుమారుడు చనిపోయినప్పుడు మరియు దావీదు ఆల్రెడీ ఆల్రెడీ నా కుమారుడు ప్రభునందు నిద్రించాడు కాబట్టి అనేసి మరలా ఆయన రికవరీ అవుతాడు. ఏమంటారు దాని, మరలా ఆయన స్టార్ట్ చేస్తాడు, రీస్టార్ట్ అవుతాడు. తెలుగులో చెప్పడానికి నాకు రావట్లేదు, నన్ను క్షమించండి. రీస్టా అంటే ఆయన హృదయం ఎంతో తల్లడిల్లిపోయి ఉంటుంది కదా, దుఃఖం దుఃఖపడతాడు. దుఃఖపడినందుకు అయిపోతుంది. దుఃఖపడడం, నిద్రించినాడు, ప్రభునందు నిద్రించాడు అని తెలిసాక నా కుమారుడు ఎక్కడికి ప్రభు దగ్గరికే వెళ్ళాడు కదా అనేసి ప్రభు దగ్గరికే ప్రభు దగ్గరికే చేరుకున్నాడు. అంటే నా కుమారుడు ప్రభు దగ్గరే ఉన్నాడు కాబట్టి అనేసి ఆయన పశ్చాత్తాపము ముగించేస్తాడు. ప్రభు దగ్గర రోధించడం ఆపివేస్తాడు. ఆపివేసి ఆయన మళ్ళా రీస్టార్ట్ అవు ఆయన చేయవలసిన కార్యములు అంటే పనులను ఆయన రీస్టార్ట్ అవుతాడనమాట. అలాగే మనం మన జీవితాల్లో మన చిన్న పిల్లలు ఎవరైనా నిద్రించి ఉంటారు. నిద్రించ అంటే మన జన్మించిన పిల్లలు, మన బంధువులు పిల్లలు కానీ ఎవరైనా కానీ ప్రభునందు నిద్రించి ఉంటే మరి చిన్న పిల్లలు కదా అనేసి మన మనసు ఎంతో అల్లాడుతుంది, దుఃఖిస్తుంది కదా. చిన్న పిల్లలు ప్రభువా నువ్వు ఇచ్చేసి ఇట్లా ఎమ్మటే తీసేసుకున్నావు అంటే ఎమ్మటే ఇలా ఎందుకు చేసావు అనేసి క్వశ్చన్ ఉంటుంది కదా. అలా క్వశ్చన్ ఉన్న వాళ్ళ గురించి ఈ డౌట్ని చెప్తున్నాను ఫ్రెండ్స్. అలాంటి క్వశ్చన్ ఉన్న వాళ్ళు మరి మనం నిద్రిస్తాము. మనం నిద్రించినప్పుడు ప్రభు దగ్గర మన పిల్లల్ని అంటే అలా నిద్రించిన వారిని ప్రభు దగ్గర మనము చూడవచ్చును. ఎందుకంటే వాళ్ళు చిన్న పిల్లలదే నా రాజ్యంలో మొదటి స్థానము అనేసి ప్రభు ఎన్నోసార్లు బైబిల్లో చెప్తాడు. చిన్న పిల్లలది చిన్న పిల్లల హృదయం కలిగినట్టు వారు నా రాజ్యంలో స్థానం సంపాదించుకొనరు అని ప్రభు సెలవిస్తాడు కదా. కాబట్టి ఎవరైనా మన పిల్లలు నిద్రించి ఉన్నట్లయితే, ప్రభును నిద్రించి ఉన్నట్లయితే వారు ప్రభు సన్నిధిలోనే ఉంటారు. కాబట్టి మరి మనము ఎవరైనా నిద్రించిన పిల్లలు ఉన్న దుఃఖంతో ఉన్న తల్లులు కానీ తండ్రులు కానీ చెప్తున్నాను, మరి మనం కూడా ఒకప్పుడు నిద్రించవలసిందే. అది మనం ప్రభు దగ్గరికి చేరుకోవాలి. కాబట్టి దుఃఖపడే తల్లిదండ్రుల గురించి, అలా చిన్న వయసులో నిద్రించి ఉన్న పిల్లలు ఎవరైనా ఉన్నట్లు వారి కోసం దుఃఖించే వారి గురించి ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు. కనిపెట్టండి, ప్రభు నందే వాళ్ళు ఉంటారు. కాబట్టి మనము దుఃఖించకుండా మనము ప్రయాస దుఃఖాన్ని భారమును తొలగించుకొని ప్రభు కోసం కనిపెట్టాలి. ఈరోజు ఇది మరి ప్రే టాపిక్ మనది. ప్రార్థించే విషయము, చిన్నపిల్లల విషయం గురించి మనము ప్రార్థన చేయవ బద్దులమై ఉన్నాము. ఈరోజు ప్రార్థనా భారం కలిగిన వాళ్ళు తప్పకుండా ప్రార్థన చేయండి. మరి ప్రభు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక, ఈ రోజంతా కనిపెట్టును గాక. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. గాడ్ బ్లెస్ you అండి అందరికీ.